మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయని మీకు అందరికీ తెలిసిందండి. అలాగే వారాహిదేవి పూజా కిట్ అయితే మీ అందరికీ తెలుసు, చాలా మంది తీసుకున్నారు ఇప్పటికే. ఆ ఇంకా కావాలి అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఆ వారాహిదేవి పూజ కిట్లు అయితే మొత్తం ఇరవై ఐదు రకాల పూజా సామాగ్రి అనేది ఇంక్లూడ్ చేశానండి. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని పూజ చేసుకోవచ్చు. మన నా యొక్క ఛానల్ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ హంగులు ఆర్భాటాలకి వెళ్లకుండా ఇంట్లో ఉన్న వస్తువులు మనం ఏ విధంగా యూజ్ చేస్తామో, మీరు బయటని ఏవైతే కొనుక్కుంటారో అవే నేను పూజా సామాగ్రిగా ఒక కిట్ రూపంలో తయారు చేసి మీకు అందిస్తున్నానండి. ఆ పూజ అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలేమో అంటే ఇప్పుడు వస్తున్న ట్రెండ్ అలాంటిది. హంగులతోటి ఆర్భాటాలతోటి వేలకు వేలు, కొంతమంది అయితే లక్షలు కూడా వాటి మీద ఖర్చు చేస్తున్నారు. అలా ఏం ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. మన పూజని మనం ఆ ఉన్న వస్తువులతోటే చక్కగా పూజ చేసుకోవచ్చు. మనకు ముందు భక్తి ముఖ్యం, మన ఇంటి పరిశుభ్రత ముఖ్యం, మానసిక ప్రశాంతత ముఖ్యం. ఇవన్నీ ఉంటే మనం చేసిన పూజ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇప్పుడు నేను కొన్ని వస్తువులు చూపించబోతున్నానండి. అయితే ఈ వస్తువులు ఏంటంటే మన ఇంట్లో ఒక మంచి ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని చేకూర్చడానికి, అలాగే ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరు ఇన్నాళ్ళంటే పక్కన వాళ్ళ గురించే మంచే కోరుకునేవారు, వాళ్ళు బాగుంటే మనము బాగుంటాము అని అనుకునేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే అలా కాదండి, పూర్తిగా మారిపోయాయి. అవి ఏంటో విషయాలు తెలుసుకోబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ రోజు పెళ్లి రోజు మరి పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు చెప్పినట్టు ఇప్పుడు పక్క వాళ్ళకు ఏం చేస్తున్నారు, వాళ్ళు బాగుపడిపోతున్నారా ఏంటి అని చెప్పేసి మనకి ఆతృత ఎక్కువైపోతుంది. వాళ్ళు బాగుపడితే మనం చూడలేము, వాళ్ళు చెడిపోతే ఒక మాట అంటూ ఉంటాం, సరిగ్గా ఉండం. అది కూడా చెడిపోయినా బాధే, బాగుపడినా బాధే. అలాంటి రోజులండి ఇప్పుడు ఉన్న రోజులైతే. ఎవరి పని వాళ్ళు చూసుకోవడం లేదు, పక్క వాళ్ళ మీద పక్క ఇంటి మీదే ఒక కన్ను ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. అలాంటి ఈ తరుణంలో మనం కొన్ని కొన్ని పరిహారాలు అయితే తప్పకుండా చేసుకోవాలండి. అలాంటి వాటిలో కొన్ని వస్తువులు అయితే చూపిస్తున్నానండి. మీకు అవసరము, ఆ మీరు ఆ సమస్యలతో బాధపడుతున్నారు అంటే తప్పకుండా ఇవి వాడటానికి యూజ్ చేయండి. చాలా మంది తీసుకున్నారు, మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి ఇవి నేను మళ్ళీ రీస్టాక్ అనేది చేశాను. అవి ఏంటో చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇవి వచ్చేసి లక్ష్మీ పాదుకలండి. ఇవి చాలా తెప్పించాను, అవుట్ ఆఫ్ స్టాక్ అనేది ఇంకా వచ్చేస్తుంది. ఇంకా టూ త్రీ సెట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇవి లక్ష్మీ పాదుకలు అని చెప్తారనమాట. అలాగే ఇది వచ్చేసి Karungali mala. ఇప్పుడున్న స్థితిలో ఇప్పుడు చాలా ఎక్కువగా అందరూ వాడేది ఏంటంటే Karungali mala. ఈ Karungali mala యొక్క ప్రయోజనాలు ఏంటి, Karungali mala ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఆల్రెడీ నేను వీడియో అనేది పెట్టున్నానండి. ఎవరైనా చూడలేదు అనుకుంటే డిస్క్రిప్షన్ లో మీకు లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. ఇవైతే మనం చాలానే అమ్మేమండి.
తెస్తూ ఉంటున్నాను, మళ్ళీ మళ్ళీ అవి రీస్టాక్ అవుతూనే ఉంటున్నాయి. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ నమ్మకంతో కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ ఇవి మంచి ప్రయోజనకరంగా ఉన్నాయి కాబట్టి అందరూ వాడుతున్నారండి. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఇక ఇవి వచ్చేసి గురువింద గింజల మాలండి. ఇప్పుడు వారాహి నవరాత్రుల్లో చాలా ప్రత్యేకం ఈ గురువింద గింజల మాల అనేది. అమ్మవారికి తప్పకుండా వేస్తూ ఉంటారు ఈ గురువింద గింజల మాల అనేది. ఇందులో మనకి తెలుపు నలుపు కూడా దొరుకుతాయి, కానీ ఇప్పుడైతే మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అండి. అందుకని ఇవి గురువింద గింజల మాల రెడ్ కలర్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ఆ స్టాక్ తక్కువే ఉన్నాయండి. వారాహి అమ్మవారికి చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు ఈ గురువింద గింజల మాల. ఇక తర్వాత వచ్చేసి Keerthimukhudu అండి. ఈ కీర్తిముఖుడిని ఎన్ని అమ్మామంటే అమ్ముతూనే ఉంటున్నాము, మళ్ళీ మళ్ళీ మనకి రీస్టాక్ చేయండి అక్క, మళ్ళీ కావాలి కావాలి అని అడుగుతూనే ఉంటున్నారండి. ఈ Keerthimukhudu గురించి నేను చాలా వీడియోస్ అనేది మీతో షేర్ చేశాను. ఇంటికి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చి ఎలాంటి కను దృష్టిని ఎలాంటి మనకి చెడు దృష్టిని ఇంట్లోకి రాకుండా అసూయ ద్వేషాలతో నిండి ఎవరైతే బయట ఉంటారో వాళ్ళందరిది కూడా గుమ్మంతోటే ఆపేస్తుందండి. ఆ అలాంటి శక్తివంతమైంది ఈ Keerthimukhudu. ఇది కూడా మన దగ్గర స్టాక్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇక ఆషాఢ అమావాస్య రోజు కీర్తిముఖుడిని పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఇక మన దగ్గర శాలిగ్రామం అండి. శాలిగ్రామాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆ ఈ శాలిగ్రామాలు కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక వీటితో పాటు మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీకు చూస్తే గనక ఏకాక్షి నారికేళము, అలాగే మనకి గోమతి చక్రాలు, ఇక మనకి ఇది వచ్చేసి అష్టలక్ష్మి కాయిన్ అండి. అష్టలక్ష్మి మనకి కాయిన్ ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా యంత్రం ఉంటుంది. మనం ఇంట్లో పెట్టుకొని పూజిస్తే చాలా మంచిది. ఇది వచ్చేసి కుబేర కాయిన్, కుబేరుడు, చిత్రలేఖ, అలాగే పైన లక్ష్మీ అమ్మవారు, వెనకాతలు వచ్చేసి యంత్రం. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఇక మన దగ్గర లక్ష్మీ గవ్వలు, ఇక లఘు నారియల్ శ్రీఫలం అంటారు, ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాకుండా తామర గింజలు, చాలా ఐటమ్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇక తర్వాత ఇవి వచ్చేసి కనుదృష్టికి చిన్న పిల్లలకి మెడలో వేసిన, పెద్దవాళ్ళు మెడలో వేసుకున్న చాలా మంచిదండి. ఎవిలై లాకెట్స్ అని చెప్తూ ఉంటారు వీటిని.
ఇవి కూడా ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ఆ ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ గా ఉంటాయి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine triple six three eight zero five zero six number కి మీకు పక్కన వాట్సాప్ సింబల్ ఇచ్చి దాని పక్కన నెంబర్ ఇస్తున్నానండి. అంటే దానికి అర్థం వాట్సాప్ మాత్రమే మనకి అవైలబుల్ ఉంది. కాల్స్ నేను అటెండ్ చేయలేనండి, ఎందుకంటే షాప్ చూసుకోవాలి, ఇంటి దగ్గర చూసుకోవాలి, బయట ఏమైనా కొని తెచ్చుకోవాలన్నా కూడా నేనే వెళ్ళాలి. కాల్స్ చేస్తే నాకు ఆ టైం ఉండదు కాబట్టి మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే నేను ఏదో ఒక టైంలో చూసి మీకు మెసేజ్కి రిప్లై అనేది ఇస్తానండి తప్పకుండా. అలా నేను కొంతమంది కమెంట్ పెట్టింది ఏంటంటే, మీది ఫేక్, మీది ఒరిజినల్ కాదు, మీరు జెన్యున్ కాదు, మీరేంటంటే ఆ కాల్స్ అటెండ్ చేయడం లేదు, ఆ నెక్స్ట్ ఏంటంటే ఆ ఎంత ఎవరైనా కాల్స్ చేస్తే మనం ఎవరు చేశారా అని చెప్పి చూస్తాము, మీరు కనీసం దాంట్లో కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి నాకు ఒక టూ త్రీ డేస్ నుంచి చాలా కమెంట్స్ వచ్చాయండి. ఇక్కడ మీకు పిన్ చేస్తాను, కావాలంటే చెక్ చేయండి. నేను చాలా మంది సపోర్ట్ చేస్తూ మన మన కస్టమర్స్ కూడా రిప్లై అనేది వాళ్ళకి ఇచ్చారు ఆల్రెడీ. నేను మళ్ళీ చెప్తున్నానండి, కాల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలౌ లేదండి. Only message or voice message, only WhatsApp message మాత్రమే మీకు అవైలబిలిటీ ఉందండి. నేను జెన్యూన్ కా కాకుండా ఉండున్నా, నేను ఫేక్ అయ్యుంటే నేను థౌజండ్ ప్లస్ కస్టమర్స్ అండి, సబ్స్క్రైబర్స్ కూడా కాదు, సబ్స్క్రైబర్స్ అయితే టూ ల్యాక్స్ పైనే ఉన్నారు. కస్టమర్స్ థౌజండ్ ప్లస్ కస్టమర్స్ కి నేను అనేది పంపించలేనండి, నేను ఎవరికి కూడా పంపించలేను. జెన్యూన్ కాకపోతే నేను ఇంతవరకు వన్ ఇయర్ నుంచి నేను ఈ బిజినెస్ కూడా నేను చేయలేను. దయచేసి అర్థం చేసుకోండి, తప్పుడు కమెంట్స్ మాత్రం పెట్టకండి. మీకు కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, మెసేజ్కి రిప్లై రాకపోతే అప్పుడు నాకు మీరు అనేది వన్ డేలో మీకు రిప్లై రాలేదనుకోండి, అప్పుడు నేను నా నా గురించి మీరు పెట్టండి, అంతేగాని ఆ మీరు ఎంతసేపు నేను అప్పటికి మీకు మెసేజ్ కూడా రిప్లై ఇచ్చాను, ప్లీజ్ వాట్సాప్ అని చెప్పి nine triple six three eight zero five zero six అని నెంబర్ కూడా మీకు పెట్టాను. ఆ రిప్లై కూడా చూసైనా మీరు ఆ చేయకుండా ఉండి నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. మీ నిజంగా ఏదైనా పూజా సామాగ్రి కావాలనుకుంటే ఏదో ఫ్లోలో వచ్చింది కదా ఏదో కమెంట్ పెట్టేద్దాం అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఒక ఆ గృహిణి బయటికి వచ్చి ఇలా బిజినెస్ చేసుకుంటూ తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్ ఇవ్వాలి, కష్టపడాలి అన్న మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి మీకు మీకు వీలైతే. లేదు అనుకుంటే కామ్ గా చూసి వెళ్ళిపోతూ ఉండండి, అంతేగాని ఏదో కమెంట్ పెట్టేయాలి అని మాత్రం పెట్టకండి. అలాంటి వాటికి నేను అస్సలు భయపడనండి. అలాంటి వాటికి నేను భయపడి, అలాంటి వాటికి నేను బెదిరిపోయి, అలాంటి వాటికి కృంగిపోయే మనస్తత్వం నాది కాదు. నాది ఏదైనా సరే ముందుకే వెళ్ళిపోతుంటాను. ఎందుకంటే మనం తప్పు చేయనంత వరకు, మనల్ని ఎవరిని మోసం చేయనంత వరకు ఎవరి దగ్గర తల వంచాల్సిన పని అయితే లేదండి. అందుకని కొంచెం కామెంట్ పెట్టే ముందు కొంచెం ఆలోచించండి. ఇక all over India shipping available ఉండింది. షిప్పింగ్ ఛార్జ్ అయితే సపరేట్ గా ఉంటది. ఓన్లీ వారాహి పూజా కిట్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అదండి అదండి ఈ రోజు వీడియో. అలాగే వారాహిదేవి పూజా కిట్ ఎవరికైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కు వాట్సాప్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి